Welcome to Namsari. మరి మీరు తమ్నేల్ చూసే ఉంటారు కదా, ఇది మా పల్లెటూరులో ప్రతి అమావాస్యకి వేసేటువంటి దోశ ఇలాగా ఉంటుంది. మరి మంచి టేస్ట్తో చాలా బాగుంటుంది. మరి ఇందుకోసం నేను ఒక కప్పు అలసంద బ్యాళ్ళు నానబెట్టుకున్నాను. నానబెట్టుకునేటువంటి అలసంద బ్యాళ్ళు బాగా కడిగి పైన పొట్టు మొత్తం అంతా పోయేలాగా మనం బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. చన్నీలాగా ఇలాగ పక్కన పెట్టేసుకొని అలాగే దీంతో పాటుగా బియ్యం పిండి కూడా, వీటిని నాలుగు గంటలు నానబెట్టుకున్నాను. బియ్యాన్ని కూడా ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని మనం మిక్సీ పట్టేసుకోవాలి. బియ్యాన్ని సపరేట్గా మిక్సీ పట్టుకుంటున్నా, అలాగే అలసంద బ్యాళ్ళు సపరేట్గా మిక్సీ పట్టుకుంటున్నాను. యాక్చువల్గా మా పల్లెటూరులో అయితే వీటిని రోట్లో దంచేవాళ్ళం. రోట్లో దంచి బాగా మెత్తగా దంచి చల్లించుకొని మనం ఆ పిండిని అలాగే అలసంద బ్యాళ్ళని రుబ్బుకొని గుండు కింద రుబ్బుకొని రెండు కలిపి రాత్రి కలిపి పెట్టేవాళ్ళము. ఇప్పుడు మనకి అందుబాటులో ఉన్నాయి కాబట్టి మిక్సీలు గ్రైండర్లో వేసుకుంటున్నాం. అప్పుడు ఇలాగా కొద్దిగా వాటర్ వేసుకొని మనం బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి బియ్యాన్ని మొత్తం. అలాగే మిగిలిన పిండి కూడా ఇలాగంతా మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. ఈ దోశ అయితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఇందులోకి ఇంకేమి వేయాల్సిన అవసరం లేదు. ఒట్టి బియ్యము అలాగే అలసందలు ఇవి రెండు ఒక్కటి వేసుకుంటే మనకి దోశ అనేది చాలా టేస్ట్గా వస్తుంది. అలాగే నీకు ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా వేసుకోవచ్చు. ఇప్పుడు అదే జార్లోకి అలసందలు తీసుకొని వీటిని కానీ కొద్దిగా వాటర్ వేసుకొని మనం మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ కంటెంట్ ఎక్కువగానే ఉంటుంది, పీల్చుకున్నాయి కదా అలసందలు, కాబట్టి వాటర్ చూసుకొని వేసుకోవచ్చు. లేదా మనం ఎక్కువ వేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. అలసంద దోశ వాటర్ ఎక్కువగా ఉన్నా కూడా చాలా బాగా వస్తుంది, టేస్ట్ వస్తుంది, నీకు దోశ తీయడానికి కూడా ఈజీగానే వస్తుంది. ఇప్పుడు మొత్తం అంతా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు రెండు పిండిలు అంటే బియ్యం పిండి అలాగే అలసంద పిండి రెండు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చాలా వేడిగా ఉంది, అందుకే నేను గరిటెతో కలుపుకుంటున్నాను. ఒక్క పది నిమిషాలు బాగా మనం బాగా కలుపుకోవాలి. ఇలాంటి దోశ మా పల్లెటూరులో ప్రతి అమావాస్యకి, అంటే యాక్చువల్గా మా పల్లెటూరులో వేసేటువంటి దోశ మాత్రం ఇదేనండి. మా పల్లెటూరులో మినప్పప్పు అనేటువంటిది వాడేవాళ్ళు కాదు, ఎందుకంటే మాకు అలసందులు పల్లెటూరులో ఎక్కువగా పండుతాయి కాబట్టి వీటితోనే ఎప్పుడు దోశ. దోశ అంటే మా పల్లెటూరులో వేసేటువంటి దోశ ఇది మాత్రమే. ఇలాగ మొత్తం ఒక పది నిమిషాలు బాగా కలిపేసుకోవాలి. వాటర్ తక్కువగానే వేసుకున్నాం, కావాలనుకుంటే మనం మార్నింగ్ వేసుకోవచ్చు ఇందులోకి. ఇప్పుడు మొత్తం అంతా బాగా సైడ్ అంతా తీసేసుకొని గరిటె తీసేసి మూత పెట్టేసి మార్నింగ్ చూపిస్తాను. మార్నింగ్కి ఎలాగుంటుందో చూద్దాం. మూత పెట్టేస్తాను ఇప్పుడు.
చూడండి, మార్నింగ్ చూపిస్తాను ఎలాగా వచ్చింది పిండి. వాటర్ తక్కువగా వేసినాం కాబట్టి మనకి ఎక్కువగా ఉబ్బినట్టుగా కనిపించలేదు, కానీ చూడండి పిండి ఎలాగ ఉందో ఈ రకంగా వచ్చింది మార్నింగ్కి. ఇప్పుడు మనము ఇందులో కావలసినంత పిండి తీసుకొని మనం వాటర్ వేసుకోవచ్చు. గట్టిగా ఉంది కదా పిండి కాబట్టి వాటర్ తగినంత వాటర్ వేసుకొని మనం బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి నేను కొద్దిగా సపరేట్ చేసేసుకుంటున్నా. మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. అలాగే మనం మిగిలిన పిండిని మనం జాగ్రత్తగా స్టోర్ చేసుకుంటే మరి నెక్స్ట్ రోజుకి కూడా మనకి ఉపయోగపడుతుంది. ఇలాగ ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని అలాగే వంట సోడా చూడండి, వంట సోడా కానీ ఎక్కువ వేయట్లేదు, కొద్దిగానే వేసుకొని మనం ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. వాటర్ చెప్పాను కదా, వాటర్ మనం కొద్దిగా ఎక్కువ వేసుకున్నా పర్లేదండి. ఈ దోశలోకి ఎక్కువ వేసుకున్నా కూడా దోశ మనకి ఈజీగా వస్తుంది. అది కానీ మనం చేసేటువంటి దోశ కూడా పాతకాలం నాటి పెనంలోనే మనం వేస్ట్ చేస్తున్నాం. ఇప్పుడు మొత్తం అంతా మిక్సీకి బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. యాక్చువల్గా ఈ దోశ వేసేది ప్రతి అమావాస్యకి అంటున్నాం కదా, అమావాస్యకి వేసేదే కాదండి, పల్లెటూరుల్లో టిఫిన్ అనేటువంటిది ఉండదు కదా. ఎప్పుడో ఒక్కసారి ఇలాగా వేస్తే ఎంత నీకు ఎంత రిస్క్ ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇంట్లో దగ్గర దగ్గర పది పదహైదు మంది ఉంటారు, అంతమందికి దోశలు వేయాలి. మనం నెలకు ఒక్కసారి వేస్తే ఎన్ని దోశలు తింటారో కూడా ఒకసారి ఆలోచించండి. ఇలాగా మాకు చిన్నప్పుడు ఇలాగ చేసి పెట్టేవాళ్ళు అమ్మమ్మ వాళ్ళు, అమ్మ ఇలాగా. చూడండి, ఇప్పుడు మనం పైన నుండి ఇలాగ పోసేయడమే. నీకు ఎంత పలచగా కావాలంటే అంత పలచగా మామూలు దోశలో దోశ ప్యాన్లో మనం ఇలాగే వేసేసుకోవడం. ఇప్పుడు చూడండి ఎలాగ వస్తుంది దోశ, పైన హోల్స్ కూడా ఎంత బాగా పడుతున్నాయి చూడండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మనం మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందాము. చూడండి, రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు మనము రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా కాల్చుకోవడమే. దోశ తీయడానికి కూడా చాలా ఈజీగా వస్తుంది ఈ దోశ. మామూలుగా అయితే ఇంత వాటర్ వేసామనుకో మినపప్పు దోశ రావడానికి రా కష్టం కదండి, కానీ మనం అలసందలు వేసామంటే దోశ తీయడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇలాగా పల్లెటూరులో ఫస్ట్ వేసినటువంటి దోశ, ఈ దోశలో నుంచి కొద్దిగా తీసుకొని మనం వేసేటువంటిది పల్లెటూరులో పొయ్యి మీద కదండి, పొయ్యి మీద ఏం చేసేవాళ్ళంటే కొద్దిగా తీసుకొని మొత్తం పెనంకంతా దిష్టి తీసేసేవాళ్ళు. దిష్టి తీసి పొయ్యిలోకి వేసేవాళ్ళు ఆ దోశని. చూడండి ఇలాగా వచ్చినాయి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.